Welcome to N S five news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని NFC నగర్లోని ఒకటవ, రెండవ వార్డుల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు మేడ్చల్ ఇన్ఛార్జ్ టీపీసీసీ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ డీసీసీ హరివర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు ఘట్కేసర్ మున్సిపల్ పరిధి NFC నగర్లో డోర్ టు డోర్ క్యాంపెన్సేషన్ నిర్వహించిన ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మావిళ్ల ముత్యాలు యాదవ్, వార్డు కమిటీ ఇన్ఛార్జీలు. ఈ రోజు ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అందులో ఉచిత bus, zero current bill, gas subsidy అమలయ్యాయని, అదేవిధంగా మిగిలినవి త్వరలో ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అవి కూడా ప్రజలకు అందుబాటులో వర్తించేలా ప్రభుత్వం దృష్టి దృష్టిలోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, మూడో వార్డు కౌన్సిలర్ సంగీతా ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జంపాల రమేష్, మచ్చేందర్ రెడ్డి, మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, వెంకట్ నారాయణ, మల్లేష్ మల్లేష్ యాదవ్, యూత్ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, డివి రవి, సాయిరాం, సుధాకర్ రెడ్డి, మోత్కుపల్లి శ్రీనివాస్, కడ్పోళ్ల సుధాకర్, ఉల్లి ఆంజనేయులు యాదవ్, సాయి చరణ్ రెడ్డి, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
जीरो बिल आया आपको?
बस में जा रहे हैं, बस में कहीं जा रहे हैं, बस बस का भी चढ़े।
మరి ఏం చేస్తున్నారు వాళ్ళు? ముందర ఉండు.
చాలా ఎంతమంది
ఇంకా కూడా నిలబడచ్చు, మంది జనాలు కనిపించాలి మనకు.
నువ్వు కనబడద్దా? నేను బాగా ఆనంద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏడున్నా ఏడున్నా కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తు.
ఇటు చూడండి ఒకసారి.
అమ్మా, గుర్తు కొట్టేయాలమ్మా.
రైట్.
త్రీ మంత్స్ మన సిక్స్ మంత్స్
పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నియోజకవర్గ పెద్ద లీడర్ల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లో ఒకటో వార్డు నుంచి ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ఒక కార్యక్రమానికి మున్సిపల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనం కొన్ని సంక్షేమ పథకాలు ఏవైతే హామీ ఇచ్చినామో ఆ పథకాలను మనం చూపించుకోవడం పోతే ఉచిత బస్సే కావచ్చు, కరెంటు బిల్లులే కావచ్చు, చాలామందికి లబ్ధి చెందుతుంది. కావున ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మన అభ్యర్థి సునీతారెడ్డి గారికి మంచి మన ఎన్ఎఫ్సి నుండి మన ఘట్కేసర్ మున్సిపల్ నుంచి మంచి మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మా యొక్క యువకులు కానీ విద్యార్థులు కానీ కష్టపడడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇదే విధంగా పార్లమెంట్లో అత్యధిక మెజార్టీతో మన పట్నం సునీతా మహేందర్ని గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త కష్టపడి ఈ నెల రోజులు కష్టపడి గెలిపించుకుంటే మన రేవంత్ రెడ్డి గారికి కూడా సీఎం గారికి మంచి పేరుంటుంది. కావున ప్రతి కార్యకర్త, యువజన కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ కూడా ఈ పదిహేను ఇరవై రోజులు చాలా కష్టపడితే మనం మంచి మెజార్టీ సాధించి మన నియోజకవర్గానికి మంచి అభివృద్ధి పనులు చేపించుకునే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొన్న పన్నెండో తారీఖు
సందీప్, యూత్ కాంగ్రెస్ ముందుగా
కీసరగుట్ట నుంచి మొదలుపెట్టినాం ఏది ఎంపీ క్యాన్వాసింగ్, ఎంపీ ప్రచారం. ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఎన్ఎఫ్ నగర్లో ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు కలుపుకొని ఈరోజు ఇంటింటి కార్యక్రమం, అదేవిధంగా మెయిన్ రోడ్లో కూడా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్న గారు, అదేవిధంగా సుధీర్రెడ్డి సాబు గారు, అదే నక్క ప్రభాకర్ అన్న, హరివర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ అంత కార్యకర్తలు మరియు ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు ముత్యాల యాదవ్, అదే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్లు మచ్చేందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ సంగీత ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన ఇలా ప్రచారం జరిగింది. ఇంటింటికి పోతే అందరు మహిళలు కానీ ఎవరు కానీ యూత్ కానీ చాలా ఆకర్షిస్తున్నారు. మమ్మల్ని ఎదుర్కొని ఈసారి మేము ఖచ్చితంగా
కరెంటు బిల్లు జీరో రాలేదన్నందుకు నాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరికైతే వైట్ రేషన్ కార్డు లేదో వాళ్ళను కూడా ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పాము. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఫ్రీ వచ్చినందుకు సంతోషంగానే ఉన్నారు. మిగతా గ్యాస్ సిలిండర్ల గురించి కూడా కొద్ది మాత్రం కొద్ది ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా మా వార్డు వైజ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు ఇనిషియేటివ్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఒకటో వార్డు నార్త్ ఈస్ట్ కార్నర్ నుంచి ప్రచారం స్టార్ట్ స్టార్ట్ చేయాలనే భాగంలో ఈరోజు ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్లు మచ్చేందర్ రెడ్డి మరియు సుధాకర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ మరియు ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినాము. మా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి లక్ష ఓట్ల మెజార్టీ దిశగా కార్యకర్తలు పయనించాలని సిద్ధంగా ఉన్నారు. వారు విశేషమైన అనుభవం ఉన్నది. వారికి పది సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా, ప్రస్తుతం వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా అనుభవం ఉన్నది. ఇప్పుడు వచ్చిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు.